పేరు ప్రియంవద అండి. నేను ఉప్పల్ నుంచి వచ్చానండి. నాది వచ్చేసి ఏంటంటే ఫ్లవర్ మేకింగ్ అండి, hand made flower. ఇది వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చేస్తున్నాం మేడం. నాది వచ్చేసి సో నలుగురు నా చేతి కింద ఉంటారు, వాళ్ళకి ఉపాధి కల్పిస్తున్నాను. ఇది వచ్చేసి ఇక్కడ ఇక్కడ వచ్చేసి సిక్స్ మంత్స్ అవుతుంది మేడం. ఈ ఐఎంఎస్ బజార్లో, ఇందిరా మహిళా శక్తి బజార్. టూరిజం పీపుల్ వస్తారు కాబట్టి ఈ ప్లేస్లో వాళ్ళకి చూడగానే నచ్చడం వల్ల వాళ్ళు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలా ఇది వచ్చేసి క్లాత్ ఉంటుందండి, స్టాకింగ్ క్లాత్ అనేసి ఉంటుంది, స్ట్రెచబుల్ అనమాట, నైలాన్ స్టాకింగ్ క్లాత్ అనేసి. ఇది వచ్చేసి నేను కలకత్తా నుంచి, చెన్నై నుంచి తెప్పిస్తానండి. ఈవెన్ ఇట్లా బైండింగ్ వైర్ కూడా ఉంటుంది. సో ఇవి నేను ఇంట్లో పెటల్స్ తయారు చేసుకొస్తాను, ఇక్కడ వచ్చాక అసెంబుల్ చేస్తాను మేడం. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చేస్తాను, ఆల్రెడీ చేసింది కదా ఇక్కడ. సో దీన్ని ఇలా అసెంబుల్ చేసి ఫ్లవర్ మేకింగ్ చేస్తాను పెటల్స్ తోటి. సో యూనిక్గా ఉంటుందండి ఈ ఫ్లవర్ వచ్చేసి, ఎవరికైనా చూడగానే నచ్చుతుంది మేడం. సో ఒకప్పుడు టీవీలు లేనప్పుడు ప్ర ప్రజలందరూ ఏంటంటే టైమింగ్ స్పెండ్ చేసేవాళ్ళు అనమాట, ఏదో ఒక యాక్టివిటీ చేసేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు టీవీలు, ఫోన్లు, వాట్సాప్లు రావడంతో ఇలాంటి క్రాఫ్ట్ యాక్టివిటీ అనేది చాలా అంతరించిపోతుంది. సో ఈ ఈ ఐఎంఎస్ బజార్ వల్ల ఎప్పుడో ఉన్న టాలెంట్స్ కూడా, స్కిల్స్ కూడా బయట పెడుతున్నారు. hand made flowers వచ్చి ఒక పాతికేళ్ల క్రితము అందరూ చేసేవాళ్ళండి. స్కూల్స్లో కూడా నేర్పించేవాళ్ళు క్రాఫ్ట్ కింద అందరికీ. సో రాను రాను అది తగ్గిపోయింది. ఇప్పుడు స్కూల్స్లో చదువు తప్ప వేరేది ఏం లేదు యాక్టివిటీస్. సో నేనేంటంటే ఏదైనా సంథింగ్ చేయాలి అన్న దీంతో one and half year start చేశానండి. ఇప్పుడు చాలా బాగుంది, అందరూ డిమాండ్ ఉంది ఈ ఫ్లేవర్. సో ఈ ప్రభుత్వం కూడా చాలా ఎంకరేజ్ చేస్తుంది, ఎవరికైతే టాలెంట్ ఉన్న ఉమెన్ మహిళలని చాలా ఎంకరేజ్ చేస్తుంది. నా తరపు నుంచి అయితే ఎస్పెషల్లీ ధన్యవాదాలే చెప్పాలి ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రేవంత్ రెడ్డి సార్కి, సీతమ్మ అక్కకు కూడా స్పెషల్ thanks. మేడంకి అయితే ఇంకా స్పెషల్ thanks చెప్పాలండి.